ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేట ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. షారోను పౌర స్వరము అనే ఈ TV కార్యక్రమం ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడిచ్చిన గొప్ప కృపాభాగ్యాన్ని బట్టి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఇద్దరు అన్నదమ్ముని కార్యక్రమానికి మరి తోడుగా ఉండి కార్యక్రమాన్ని జరిగిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని పని చేయాలి, దేవుని పనిలో పాలిభాగస్తులు కావాలి మరి హెచ్చరిక చేస్తున్నాను. కానీ దేవుడు చక్కని గ్రంథాన్ని మనకిచ్చాడు. నీ జీవితంలో దేన్నైనా నిర్లక్ష్యం చేయి, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకు, దేవుని నిర్లక్ష్యం చేయకు, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకు, ప్రార్థనను నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే ఏ నిమిషానికి ఏం జరుగుతుందో నీకు తెలియదు, నాకు తెలియదు. ఎవరికొచ్చునో, ఎలా వచ్చునో, ఎప్పుడొచ్చునో, ఎక్కడొచ్చునో తెలియదురా నీకు తెలియదు, తెలియదురా నీకు తెలియదు. అదేరా మరణం, అదేరా మరణం, అదేరా మరణం, అదేరా మరణం. ఎవరికొచ్చునో, ఎలా వచ్చునో, ఎప్పుడొచ్చునో, ఎక్కడొచ్చునో. మరణమన్నది ఏ క్షణమో నీకు తెలియదు, నాకు తెలియదు. మరణమన్నది ఏ క్షణమో నీకు తెలియదు, నాకు తెలియదు. ఎవరికి తెలుసు ఎప్పుడు మరణం వస్తుందో, ఎప్పుడు వ్యాధి వస్తుందో, ఎప్పుడు సమస్య వస్తుందో, ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికి తెలుసు. రేపేమి సంభవించనో నీకు తెలియదు. దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కనుక ఎప్పుడు అప్రమత్తంగా ఉండాలా. యజమాని చిత్తమెరిగి ఉండి సిద్ధపడక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును అన్నాడు. యజమాని చిత్తమెరిగి ఉండి సిద్ధపడక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులుతాయి. జాగ్రత్త. నీ ప్రార్థన ఎలా ఉంది? 1 పేతురు రాసిన పత్రికలో 4వ అధ్యాయంలో 7వ వచనంలో ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి కలిగిన వారై ప్రార్థనలు చేయుటకు
కాగా మీరు స్వస్థత చేయుటకును మెలకువగా ఉండుడి.
ఉండుడి. అన్నిటి అంతము. ప్రపంచం గందరగోళంగా ఉంది. ఒకవైపు వ్యాధులు, ఒకవైపు యుద్ధాలు, ఒకవైపు అంతర్గత కలహాలు, ఎక్కడ శాంతి లేదు, ఎక్కడ సమాధానం లేదు. అన్నిటి అంతము సమీపమై ఉన్నది కనుక మీరు స్వస్థబుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. 1 తిమోతి 2వ అధ్యాయంలో 1, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగా సుఖముగా బ్రతకాలంటే అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనములు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెనని హెచ్చరించుతున్నాను.
సంపూర్ణ మాన్యత నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యం మనుషులందరికీ, రాజుల కొరకు, అధికారుల విజ్ఞాపన, ప్రార్థన, యాచన, కృతజ్ఞత హెచ్చరి. ఇది మంచి రక్షకుడు
ఇది మంచిదియును మన రక్షకుడైన దేవుని దృష్టికి
అనుకూలమునై ఉన్నది.
దేవుడికి ఇష్టమట. దేవుడికి ఏమి ఇష్టం? మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలనని హెచ్చరించుతున్నాను. ఇది మంచిదియును మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలముగా.
అనుకూలమైనది.
ఎందుకు చేయాలి? అందరి కొరకు. ఎవరెవరి కొరకు చేయాలని రాశాడు ఇక్కడ. ఎవరి కొరకు చేయాలి? ఎవరి కొరకు? మన కొరకు, ఒకరి కొరకు ఒకరు, రోగుల కొరకు, సంఘ పరిచర్య కొరకు, విశ్వాసాల కొరకు ప్రార్థించాలి, అధికారుల కొరకు ప్రార్థించాలి, పనివారి కొరకు ప్రార్థించాలి, ఆత్మ రక్షణ కొరకు ప్రార్థించాలి, బంధకాలలో ఉన్నవారి కొరకు ప్రార్థించాలి, పాపంలో ఉన్నవారి కొరకు ప్రార్థించాలి, శత్రువుల కొరకు ప్రార్థించాలి, అపాయంలో ఉన్నవారి కొరకు ప్రార్థించాలి, దేశాల కొరకు ప్రార్థించాలి, సంఘాల ఐక్యత కొరకు ప్రార్థించాలి, సంఘ పరిచర్య కొరకు ప్రార్థించాలి, సేవకుల వాక్య పరిచర్య కొరకు ప్రార్థించాలి, పనివారి కొరకు ప్రార్థించాలి, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థించాలి. అలా ప్రార్థించడం వల్ల ఏమిటి లాభం వేశారు? సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగా సుఖముగా నువ్వు బ్రతకాలంటే నీ జీవితం ఆనందంగా సాగాలి, ఒడిదుడుకులు లేకుండా సాగాలి, సంతోషంగా సాగాలి నీ జీవితము, నీ బ్రతుకు. మనుషులందరి కొరకు ప్రార్థించాలి అని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన చేయాలి. ప్రార్థించుచున్నావా ఓ విశ్వాసి, ప్రార్థన మరువకుమా ఓ విశ్వాసి.
అని మరి చాలామంది భక్తులు పాడుతూ ఉంటారు. ప్రార్థన చేయండి. దానియేలు దినానికి ముమ్మారు ప్రార్థించేవాడట. దావీదు 7 సార్లు ప్రార్థించేవాడట. యేసయ్య రాత్రంతా ప్రార్థించేవాడట. మార్కు సువార్తలో 1వ అధ్యాయంలో 35 చదవండి.
ఆయన పెందలకాడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
అక్కడ ప్రార్థన చేయుచుండెను. ఎవరు? యేసయ్య. ఆయన పెందలకడ లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తున్నాడట. ఇదే అధ్యాయం 6వ అధ్యాయంలో 45, 46 చదవండి.
ఆయన సమాజమునకు పంపివేసినంతలో
ఆయన జనసమూహమును పంపివేసినంతలో దోణి ఎక్కి అద్దరిని ఉన్న బేత్సయిదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే మీరు వెళ్ళిపోండి బాబు అని శిష్యులు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
ఆయన తన శిష్యులను వెంట ఆయన వారిని ప్రార్థన చేయడానికి
ఆయన వారిని వీడు కొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళాను. ప్రార్థన చేయుటకు అరణ్యమునకు వెళ్ళాను. లూకా 21:37. ఆయన ప్రతిదినము పగటి యందు దేవాలయములో బోధించుచు రాత్రి వేళ ఒలీవ కొండలకు వెళ్ళుచు కాలము గడుపుతుండెను. ఎవరు? యేసయ్య. ప్రార్థన అరణ్యానికి వెళ్ళిపోయేవాడట. ప్రార్థన ప్రార్థన ప్రార్థన. అరణ్యానికి వెళ్ళాడు, కొండకు వెళ్ళిపోయాడు ప్రార్థన చేసుకోవడానికి. మనం ఇప్పుడు వెళ్ళాం, మనం ఇప్పుడు ఇంట్లోనే ప్రార్థన చేయం. మీరు వెళ్ళిపోతారు బాబు, మీతో ఉంటే ప్రార్థన అవతల బాబు, పో పో. మా నాన్న రాత్రి అంతా ప్రార్థన చేసేవాడు. మా నాన్నగారు రాత్రి అంతా ప్రార్థన, చనిపోయే వరకు ప్రార్థన చేస్తూనే ఉంటాడు. పగలంతా వాక్యం చదువుతూనే ఉంటాడు. ప్రసంగం చెప్పేంత వరకు వాక్యం చదువుతూనే ఉంటాడు. అందుకే ఆయన ఎక్కడ అడుగు పెడితే, ఎక్కడ చేతులు వేస్తే అక్కడ దేవుడు దీవించాడు. ఆయన ప్రతిదినము పగటి యందు దేవాలయములో బోధించుచు రాత్రి వేళ ఒలీవ కొండకు వెళ్ళుచు కాలము గడుపుతున్నాను. అందులో 39 చదవండి, లూకా సువార్త 22:39.
తన వాడుక చొప్పున
తన వాడుక చొప్పున ఒలీవ కొండకు వెళ్ళి
శిష్యులను ఆయన వెంట వెళ్ళి ఆ చోటు చేరి ఆయన వారితో
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయి.
ప్రార్థన చేయుడని చెప్పి
నీ శోధన వచ్చిందా? శోధన రాకముందే, శోధన వచ్చినప్పుడు కాదు, రాకముందే. బైబిల్లో ఎక్కువ ప్రార్థనే. ఇక్కడ రాస్తున్నాడు, తన ఎదుట ఉన్న భయంకరమైన సంక్షోభాన్ని ఎదుర్కొనేందుకు నేటి క్రైస్తవ సంఘానికి చెప్తున్నాడు. తన ఎదుట ఉన్న భయంకరమైన సంక్షోభాన్ని ఎదుర్కొనేందుకు సంఘానికి ఈనాడు ప్రార్థించే వ్యక్తులు కావాలి. భయభక్తులు కలిగి ప్రార్థించే వ్యక్తులు, పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తులు, కష్టాలు సహించే వ్యక్తులు కావాలి, రావాలి, లేవాలి.
Prardhana శత్రువు ప్రవేశించలేని బలమైన కోట, దుర్గము. Prardhana శత్రువు ప్రవేశించలేని బలమైన కోట, బలమైన దుర్గము. శత్రువు దానిపై దాడి చేయవచ్చు, దాని చుట్టూ చుట్టుముట్టవచ్చు, దాని చుట్టూ కొంత కలవరము కలిగించవచ్చు, కానీ వాడు దానిని ఎన్నటినీ పడగొట్టలేడు, దానిని ఎన్నటికీ పడగొట్టలేడు, అందులోకి ఎన్నడూ ప్రవేశించలేడు. Prardhana అనేది శత్రువు ప్రవేశించలేని బలమైన కోట, బలమైన దుర్గము. సాతాను ఆ బుద్ధిహీనుడేం కాదు. ప్రార్థనే నీ ఉనికికి ఆధారమని, అది దేవునితో నీ సమాచార సాధనమని వాడికి బాగా తెలుసు. ఏం తెలుసు సైతానికి? ప్రార్థనే నీ ఉనికికి ఆధారమని, అది దేవునితో నీ సమాచార సాధనమని వాడికి బాగా తెలుసు. అందుకే ప్రార్థనకు అవాంతరాలు కలిగించడానికి నిరంతరం ప్రయాసపడతాడు. ప్రార్థన చేయనివ్వడు, మోకరింపనివ్వడు. నువ్వు మోకరిస్తాడు భయం. ఇంతకీ ప్రార్థన వల్ల ఏంటంటే ఉపయోగాలు? ప్రార్థనా శక్తి అగ్ని జ్వాలల్ని అణిచివేసింది. ప్రార్థనా శక్తి సింహాల క్రోధాగ్ని జ్వాలకు కళ్ళెం వేసింది. ప్రార్థనా శక్తి అరాచకాలు అణిచివేసింది. ప్రార్థనా శక్తి యుద్ధ మంటలను ఆర్పివేసింది. ప్రార్థనా శక్తి పంచభూతాలను శాంతింపచేసింది. ప్రార్థనా శక్తి దెయ్యాలను వెళ్ళగొట్టింది. ప్రార్థనా శక్తి మరణపు సంఖ్యలు త్రెంచివేసింది. ప్రార్థనా శక్తి పరలోక ద్వారాలు విశాలపరిచింది. ప్రార్థనా శక్తి వ్యాధులను నిరోధించింది. ప్రార్థనా శక్తి అవినీతిని అరికట్టింది. ప్రార్థనా శక్తి వినాశనాల నుంచి నగరాలను కాపాడింది. భూభ్రమణాన్ని ఆపివేసింది. ఎంత ప్రార్థనా శక్తి! నువ్వు ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నావు? ప్రభు అన్నాడు, ప్రార్థన ద్వారానే ఇది వదులుతుంది దెయ్యం, ప్రార్థన తప్ప. అయ్యా ఎందుకు ప్రభువా ఈ దెయ్యాన్ని వదిలించలేమంటే ప్రార్థన వలననే. నేటికై మా నాన్నగారు చెప్తుండేవాడు, రే ఇలా వాళ్ళు ప్రార్థన చేయరురా అనేవాడు. ఇలా వాళ్ళు ప్రార్థన చేయరురా, సంఘాల్లో ప్రార్థన చేయాలా, ప్రతి ఒక్కరు ప్రార్థించాలా, ప్రార్థన సమాజం ఉండాలా. భక్సింగ్ గ్రూపులో హెబ్రోన్లో ఉదయకాల ఆరాధనలో ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలి. ఎంతమంది వచ్చారు అంతమంది ప్రార్థన చేయాలి, అంతమంది. నాకు ప్రార్థన రాదండి, నాకు భయం అండి, నాకు సిగ్గండి, నేను ఒక సంతకు పోను. ఇటువంటి ప్రార్థన ఎన్నిసార్లు చేస్తున్నావు అనేది మనం ఇప్పుడు ఆలోచించుకోవాలని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాను. ఒక ఆయన రాశాడు, మానవ హృదయం అనే పలకల మీద దేవుని వాక్యాన్ని చెక్కే శిల్పులు కావాలని రాశాడు. మానవ హృదయం అనే పలకల మీద దేవుని వాక్యాన్ని చెక్కే శిల్పులు కావాలి. వాక్యం నీ హృదయంలో ఉండాలి. అంటే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కనుక మీరు స్వస్థ బుద్ధి గలవారే ప్రార్థనలు చేయకు మెలకువగా, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మీరు నెమ్మదిగా సుఖముగా బ్రతకాలంటే అందరి కొరకు ప్రార్థన చేయాలి. అది దేవునికి ఇష్టమైన ప్రార్థన అని. మోషే ప్రార్థించాడు, యెహోషువ ప్రార్థించాడు, హిజ్కియా ప్రార్థించాడు, సొలొమోను ప్రార్థించాడు, దావీదు ప్రార్థించాడు. భక్తులంతా ప్రార్థన చేస్తూనే ఉన్నారు. యేసయ్య ప్రార్థిస్తూనే ఉన్నాడు. నేను ఎప్పుడు చదివా, యేసు దేవుని కుమారుడు. దేవుని కుమారునికే ప్రార్థన అంత అవసరమైతే ఈ మట్టి మనిషికి ప్రార్థన ఎంత అవసరం? దేవుని కుమారునికే ప్రార్థన అవసరమైతే చూడండి, హెబ్రీ రాసిన పత్రికలో, బైబిల్ చదవాలి మనకు తెలియదు ఎక్కువ, బైబిల్ ఎక్కువ చదవం మనం. 5వ అధ్యాయంలో 7 చదవండి.
శరీరధారి
యేసు ప్రభు గురించి చెబుతున్నాడు, శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన మరణము నుంచి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను.
మహారోదన కన్నీళ్లతోను తన మరణం ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడి
యేసు ప్రభు గురించి రాస్తున్నాడు ఇక్కడ. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతో కన్నీళ్లతో తన మరణము నుంచి రక్షించగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున
అంగీకరింపబడి
ఆయన కుమారుడయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను.
తాను
తర్వాత మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందిన వాడై మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణకు కారకుడయ్యాడు.
మరియు ఆయన సిద్ధి మెల్కీసెదెకు చేరుగా తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షకు కారకుడాయెను.
విధేయత కావాలండి. అన్నిటి అంతము సమీపమై ఉన్నది కనుక మీరు స్వస్థ బుద్ధి కలిగిన వారే ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండాలి అని అపోస్తుల కార్యగ్రంథములో 12వ అధ్యాయంలో ఒక సంఘటన జరిగింది. అపోస్తుల కార్యగ్రంథము 12వ అధ్యాయంలో మొట్టమొదటి కొన్ని మాటలు చదువుకుందాం.
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపి.
హేరోదు అప్పుడున్నాడు. ప్రభు చనిపోయి పరలోకం వెళ్ళిపోయాడు. సేవ జరుగుతుంది, విస్తరిస్తుంది సేవ, అపోస్తలులు సేవ చేస్తున్నారు. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంగపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించేశాడంతే. ఈరోజు కూడా అదే రోజులు రాబోతున్నాయి. మణిపూర్లో జరిగింది, 200 మందిని చంపేశారంతే యేసు ప్రభు నమ్ముకున్నాడు. ఈ ఆంధ్రాలో రాబోతుంది అన్నాడు. ఆంధ్ర తెలంగాణలో కూడా మరి దేవుని యొక్క వ్యతిరేక శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. ఆ రోజులో కూడా అలాగే జరిగింది. ఈయన యాకోబు ఖడ్గంతో చంపించేశారట.
ఇది యూదులకు
ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని ఏ రోజు పేతురుని కూడా పట్టుకున్నాడు.
పేతురు ఆ దినముల పులియని రొట్టెల పండుగ దినములు అతన్ని పట్టుకుని చెరసాలలో
ఈ పేతురుని పట్టుకొని ఆ చెరసాలలో వేయించి పస్కా పండుగైన పిమ్మట
పస్కా పండుగ ప్రజలకు అతన్ని తేవాలని
ప్రజల యొక్క అతను తెచ్చి నరికేయాలి అతను కూడా పేతురుని అని హేరోదు ఆ రోజు పండగ రోజు కనుక చెరసాలలో పెట్టించాడట. అప్పటికి భయపడిపోతున్నారు, కలవరం వచ్చేసింది. యాకోబుని పీక నరికి చంపేశారు, హతసాక్షి అయిపోయాడు. సైనికులు
సైనికులకు అతనిని అప్పగించి పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన ఎక్కడికి వెళ్తారు? పేతురు ఎక్కడికి వెళ్తాడు రికమెండేషన్కి? పొద్దునేమో యాకోబుని చంపారు, రేపు నన్ను చంపేయాలా, అదృష్టవశాత్తు పండగ వచ్చింది, చెరసాల పెట్టారు, ఈ లోపల ప్రయత్నం చేయాలి కదా, ఎవరి దగ్గరికి వెళ్తాడు? ఆయనకి నీరసం వచ్చింది. నీరసం వచ్చేసి ఆయన ఆ లోపల పడుకొని వెళ్ళిపోయి ఏం చేస్తారా బాబు అని ఈ లోపల సంఘమును అత్యాసక్తితో, శక్తి ఆసక్తి అత్యాసక్తి ప్రార్థన చేస్తున్నారా.
హేరోదు అతని వెలుపలికి తీసుకుని
హేరోదు అతను వెలుపలికి తీసుకుని రావాలని ఉండగా ఆ రాత్రి పేతురు రెండు సంఖ్యలతో బంధించబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండాను.
ఆ రాత్రి పేతురు రెండు ఇద్దరు సైనికులు మరియు కావలి వారు
ఏం చేస్తాడు? ఇక మైండ్ పోయింది. చావు అంటే ఎవరికైనా భయమే, చావు అంటే ఎవరికైనా భయమే. ఈ పేతురు మనగాడ, మనం మనగాడమా? ఒడ్డు మీద ఎన్ని మాటలు చెప్తాం, మన దగ్గరికి వచ్చేసరికి మాత్రం నీకు దండం పెడతాను నాయన, నన్ను వదిలేరా బాబు.
బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్నాడు పౌలు గారు. పౌలు గారిని, ఏ అయ్యా యెరూషలేము పట్టణం వెళ్ళొద్దనైనా నిన్ను చంపేస్తారంటే నన్ను ఆపకండ్రా, నేను చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాను రా. నా ప్రభు నన్ను రక్షించండి, నా ప్రభు నాకు పరలోకం ఇస్తాడు రా. ఈ తెగింపు ఉండాల, ఈ బిగింపు ఉండాల. అంతేగాని డబ్బుల కోసం అమ్ముడు పోవడం, మీటింగ్ చెప్పు డబ్బులు పట్టుకుపోవడం, ఆ పేదవాళ్ళ డబ్బు పట్టుకుపోతావు, ఏమి బాగుపడతావు నువ్వు? అమాయకుల్లో పట్టుకుపోయి బాగుపడతావు నువ్వు? ఒక రోజు రెండు రోజులు ప్రసంగం చేసి 50,000 తీసుకుంటున్నావా? ఏమి చెప్పేది ఏంటి? మళ్ళీ ఫ్లైట్ టికెట్లు, మళ్ళీ ఏసీ లాడ్జీలు, రానుమూడు ఏసీ కార్లు, ఏంది నువ్వు చెప్పేది? మార్చుకో, నువ్వు సిద్ధముగా ఉండు, సమూహాన్ని సిద్ధపరచు, దేవుని మాటలు చెప్పు. హేరోదు అతను వెలుపలికి తీసుకుని రావాల్సి ఉండగా ఆ రాత్రి పేతురు రెండు సంకెళ్లతో బంధించబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలివారు తలుపు ఎదుట చెరసాల కాచుకొని ఉండిరి.
కాబట్టి చెరసాల ఇదిగో ప్రభుదూత అతనికి దగ్గర నిలిచాను.
ఇదిగో ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నారో అక్కడ సంఘం ప్రార్థన చేస్తుంది, అయ్యా మా పేతురు గారు సేవకుణ్ణి రేపు చంపేస్తారు నాయన, ఈ రాత్రి నువ్వు విడుదల చేయాలయ్యా, ఎలా చేస్తావో మాకు తెలియదు నాయనా అని గోల పెడుతున్నారు. సంఘానికి అంత శక్తి ఉందండి. ఈరోజు సంఘాలు నిద్రపోతున్నాయి అంతే. సంఘాలు ప్రార్థన చేసేవాడు లేడు, ఆదివారం గుడికి వచ్చేవాడు లేడు, శనివారం గుడికి వచ్చేవాడు లేడు, స్త్రీల సమయం వచ్చే స్త్రీలు లేరు. ఎప్పుడైతే సంఘం ప్రార్థన చేస్తుందో ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది, జవాబు వస్తుంది. దేవుడు దూతను పంపించాడు. దేవుడికి అసాధ్యమైంది లేదు. With men it is impossible but not God. With men it is impossible but not God. ఆ రాత్రి దేవుడు ఇదిగో ప్రభుదూత అతని దగ్గరకు వచ్చి నిలిచాను.
అతడుండిన
అతను ఉండిన గదిలో వెలుగు ప్రకాశించెను.
దూత
దూత పేతురుకు పక్కను తట్టి, ఏ పేతురు లే, త్వరగా లెమ్ము అని చెప్పి అతను లేపగా సంకెళ్ళు అతని చేతి నుంచి ఊడి పడిపోయాయి.
త్వరగా అతని సంకెళ్ళ
అబ్బా ఏందండి, ఎప్పుడు దూత వచ్చాడో, ఎప్పుడు వెలుగు వచ్చిందో, పేతురు పడుకున్నాడు. ఏ లే పేతురు అలా తట్టాడు, సంకెళ్ళు వాటికి ఊడిపోయిన తర్వాత
అతను
అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కుని అతడు అలాగూ చేసిన తర్వాత దూత నీ పై వస్త్రము వేసుకొని నా వెంబడి రమ్మ అతనితో చెప్పాను.
నీవు నడుము చెప్పులతో అతడు దూతని వస్త్రం నా అతడు దూత
అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా జరిగినని గ్రహింపక,
తనకు దర్శనం కలిగినని తలంచెను.
ఏంటంటే దర్శనం అనుకుంటున్నాడు.
దర్శనం
ఇది దూత రావడం, తలుపు తట్టడం, సంఖ్యలు ఊడిపోవడం, గేట్లు తెరుచుకోవడం, బయటికి రావడం, చెప్పులు వేసుకో, పై బట్ట వేసుకో, పదా. ఇంత కథ జరుగుతున్నా ఇంత గొప్ప పేతురు, దేవుని అపోస్తలుడు, దేవుని ప్రియ శిష్యుడు పేతురు గ్రహించరు. ఏమైందండి పేతురు గ్రహించరు అంటే జరుగుతుందా, దేవుడు చేయగలడా?
గ్రహించకు.
నమ్మకం లేదు మనిషికి. దేవుడు పోషిస్తాడని నమ్మకం లేదు, దేవుడు ఇస్తాడని నమ్మకం లేదు, దేవుడు చేస్తాడని నమ్మకం లేదు. గ్రహింపక
తనకు దర్శనం కలిగిన తలంచెను.
తలంచను.
మొదటి కావలి దాటి పట్టణం పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చిన దానంతటా అదే వారికి తెరుచుకుని వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే దూత అతనిని విడిచిపో.
మొదటి కావలిని రెండవ కావలిని దాటి వచ్చినప్పుడు తెలుసుకొనెను. బయటకు తీసుకొచ్చాడు. తలుపు దానికదే తెరుచుకుపోతుంది, సంఖ్యలు దానికదే ఊడిపోతున్నాయి. అవి వాడు పుడుకుడిపోయి ఉన్నారు. దూత బయటికి తీసుకొచ్చాడు, రోడ్డు మీద వదిలి వెళ్ళిపోయాడు. పేతురు తెలివి
ప్రభు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలకు నాకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలిసి
వచ్చిందట. అప్పుడు బయటకు పోయి ఇలా గిల్లుకున్నాడట. ఏ బాబు, ఏంది నిజమేనా? నేనేనా? పేతురునేనా? ఈ సంఖ్యలేవి, ఈ గొలుసులేవి, ఈ చెరసాలేవి? అప్పుడు తెలివి వచ్చిందట. అప్పుడు పేతురికి ఇంతవరకు తెలివి లేదు, ఇప్పుడు తెలివి వచ్చింది. నాయనా నీకు దండం నాయనా. ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు నాకు చేయ ఉద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకొనెను. ఇట్లా ఆలోచించుకొని అతడు మార్కు అను పేరు మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను.
అతను
అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. ఏం చేస్తారమ్మా? ప్రార్థన చేస్తున్నా. తర్వాత అతడు తలుపు వాకిట తలుపు తట్టుచుండగా హృదయం ఒక చిన్నది అక్కడ ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరమును గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలకు పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర ఉన్నాడని తెలిపాను. ఏ పేతురు, ఆ ప్రార్థన ఆపండి రా నాయనా, పేతురు వచ్చాడు రా బాబు, అది పేతురు స్వరమేంట్రా నాయనా, నాకు తెలుసుండ్రా అని వాళ్ళు ఒక్కసారి మేల్కొల్పింది ఈ యొక్క హృదయానికి చిన్నది.
అందుకు వారు నీవు పిచ్చిదా,
ఏ అక్కడ ప్రార్థిస్తుంటే ఏమంటున్నాడు తెలుసా? అందుకు నువ్వు పిచ్చిదానివి అని
అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు
దృఢముగా చెప్పాలా. చెప్పినప్పుడు ఆ
వారు అతని దూత అనిరి. పేతురు ఇంకను తట్టుచున్నందున వారు తలుపు తీసి అతన్ని చూచి విభ్రాంతి నొంది.
ఆ ఆ
అతడు ఊరుకొనుడని వారికి సైగ చేసి తను చెరసాల నుండి
ఆ ఎలాగో తీసుకుని వచ్చానో వారికి వివరించి నకును సహోదరులకును
యాకోబును ఈ సంగతులు తెలియజేయుడని చెప్పి బయలుదేరి వేరే చోటకు వెళ్ళారు. తెల్లవారు పేతురు
తెల్లవారుగానే పేతురు ఏమాయనో అని సైనికుల్లో కలిగిన గలిబిలి ఎంత అంత కాదు.
హేరోదు అతని
హేరోదు అతని కోసం వెతికినప్పుడు అతను కనబడినందున కావలి వారిని విమర్శించి వారిని చంపని ఆజ్ఞాపించెను. అటు తర్వాత హేరోదు యూదయ నుంచి కైసరకు వెళ్ళి అక్కడ నివసించాను. ఎంత చక్కని కథ, ఒక అనుభవం పేతురు జీవితంలో. ఈరోజు నీ జీవితంలో అద్భుతం జరగాలంటే నువ్వు ప్రార్థించాలి, నీ సంఘం ప్రార్థించాలి, నీ బిడ్డల కోసం నువ్వు ప్రార్థించాలి, నీ సంఘం కోసం నువ్వు ప్రార్థించాలి. సేవకుడు ప్రార్థనా పరుడై ఉండాలా, అప్పుడే సంఘం బలపడుతుంది. కనుక నా ప్రియ సహోదరులారా, నీ ప్రార్థన ఎలాగుంది? అన్నిటి అంతము సమీపమై ఉన్నది కనుక మీరు స్వస్థ బుద్ధి గలవారే ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువతో ఉండి ప్రార్థన చేయమని ప్రభువు చెప్పాడు. మనం కూడా మన కొరకు ప్రార్థన, మన కుటుంబం కొరకు ప్రార్థన, మన సంఘం కొరకు ప్రార్థన, దేశం కొరకు ప్రార్థన, రాష్ట్రాల కొరకు ప్రార్థన, నాయకుల కొరకు ప్రార్థన చేసినప్పుడు పేతురును ఏ విధంగా విడిపించాడో ఆ విధంగా ప్రజలను బంధకాలు విడిపించే దేవుడు యేసు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి యేసయ్య, నీకే స్తోత్రాలు. ఇచ్చిన మాటలు ఈ ప్రార్థనా జీవితం కొరకు ప్రార్థిస్తున్న బిడ్డలను కనికరించండి. ప్రార్థన ఆత్మను మా మీద కుమ్మరించండి నాయన, ప్రార్థనా పరులుగా చేయండి. యేసయ్య శక్తి కలిగిన నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం నిరంతరం మనందరికీ తోడుగా ఉండి అధికముగా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.